పోలీస్ యూనిఫారం కూడా ఇచ్చేసాడు కొంతమంది. సో పోలీసు అని నియామకం జరగాలంటే పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు వేరుంది, దానికి ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి, వీళ్ళకి అది లేదు. అలాగే ఈ వార్డు వీళ్ళు శానిటరీ సెక్రటరీస్ అని పెట్టారు. వీళ్ళ వీళ్ళు యాక్చువల్గా ఏంటి, వాళ్ళకి ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం ఎన్విరాన్మెంట్ సెక్రటరీస్ అంటే పర్యా టెక్నికల్ క్యాడర్ అని రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చారు. పర్యావరణాన్ని పరిరక్షించడం అనేటువంటి ఇది యాక్చువల్గా it's a global theory. అంతర్జాతీయంగా భారతదేశము పర్యావరణాన్ని పరిరక్షించేటువంటి ఒప్పందంలో భాగస్వామి సంతకం పెట్టుంది. సో తదనుగుణంగా గ్రామ స్థాయి వరకు పర్యావరణాన్ని పరిరక్షించడానికి ఒక మెకానిజం వ్యవస్థను ఏర్పాటు చేయాలి. కాబట్టి ఎన్విరాన్మెంటల్ సెక్రటరీ అనేటువంటి ఒక కేటగిరీని క్రియేట్ చేస్తే వీళ్ళంతా ఎన్విరాన్మెంట్ కాపాడడానికి బాధ్యత వహించాల్సి వస్తుందని పెద్ద పెద్ద ఆ క్వాలిఫికేషన్ ప్రత్యేకమైన అర్హత కావాలని చెప్తే ఆ అర్హతతో ఉద్యోగంలోకి వస్తే ఇప్పుడు వీళ్ళతో ఏం పని చేయిస్తున్నారంటే నాలుగు వందల ఇరవై మూడు అని జీవో ఇచ్చి తెల్లారుజాము ఐదున్నరకి మీ ఊళ్ళో చెత్త ఎత్తే మేస్త్రి ఉంటాడు కదా, వాడెంబడ నువ్వు వార్డులో తిరిగి చెత్త ఎత్తింది ఫోటో తీసి అప్లోడ్ చేయమంటున్నారు. డ్రైనేజీలు క్లీన్ చేశారో లేదో సూపర్వైజ్ చేయమంటున్నారు. సో ఎక్కడో ఉద్దేశానికి జరుగుతున్న దానికి ఇంటెంట్ అండ్ ఎగ్జిక్యూషన్ మధ్య వ్యత్యాసం చాలా స్పష్టంగా ఉన్నది. వీటిని సరిదిద్దకుండా, వారికి ఒక స్థిరత్వాన్ని కల్పించకుండా, ఒక స్పష్టమైన జాబ్ చార్ట్ ఇవ్వకుండా, వాళ్ళ సర్వీస్ని ఎలా రెగ్యులేట్ చేస్తారో చెప్పకుండా, వాళ్ళకి పదోన్నతులు ఎలా కల్పిస్తారో, వాళ్ళ కెరీర్ ప్రోగ్రెస్ ఎలా ఉంటుంది అనేది వాళ్ళకి తెలియపరచకుండా వారిని ఏదో మీ ఎడం చేతి నా పురజే పెడతానా మాదిరి మార్పు చేసినంత మాత్రాన ఆశించిన ఫలితాలు వస్తాయని నేను అను అభిప్రాయపడటం లేదు. అందువల్లే ఆ సంబంధిత ఫంక్షనరీస్ క్షేత్రస్థాయిలో పనిచేసే వారితో ఎక్కడికక్కడ జిల్లా స్థాయిలో ఒక సమీక్షలు కలెక్టర్ గారు ఫీడ్బ్యాక్ ఒపీనియన్ మెకానిజం ఒకటి తీసుకుని then ఒక కన్సాలిడేటెడ్ విధానాన్ని రూపొందిస్తే బాగుంటుంది అనేది మా సంఘం పక్షాన ప్రభుత్వానికి నా సూచన.